సినిమా తారలు వ్యాపారాలు చేయడం సర్వసాధారణమైన విషయం. కొందరు ఇతర వ్యాపారాలు చేస్తే మరికొందరు మాత్రం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన బిజినెస్లే రన్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు సినిమా తారలు ప్రొడక్షన్ హౌస్ ఎక్కువగా రన్ చేసేవారు, నిర్మాతలుగా కూడా సక్సెస్ అయ్యేవారు. కానీ ప్రస్తుతం సినిమా థియేటర్ల వైపు హీరోలు అడుగులు వేస్తున్నారు. మల్టీప్లెక్స్ కల్చర్ విస్తరిస్తున్న తరుణంలో చాలామంది హీరోలు ఈ రంగంలో అడుగు పెడుతున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న పట్టణాల్లో కూడా మల్టీప్లెక్స్లకు ఆదరణ పెరుగుతోంది. హీరోలు తమ మల్టీప్లెక్స్లో పెట్టుబడులు భారీగా పెడుతున్నారు. మొదటి వరుసలో ఉంటారు ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు. AMB పేరుతో హైదరాబాద్లోని గచ్చిబౌలిలో మహేష్ తొలి మల్టీప్లెక్స్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. భారీ స్క్రీన్లతో ఏర్పాటు చేసిన ఈ మల్టీప్లెక్స్ మంచి సక్సెస్ అయింది. తాజాగా మహేష్ బాబు AMBని విస్తరించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగా మరో పట్టణంలో కూడా ఈ సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. తాజాగా హైదరాబాద్ ఏషియన్ సంస్థలో కలిసి గచ్చిబౌలిలోని మల్టీప్లెక్స్ రన్ చేస్తున్నారు మహేష్. త్వరలోనే ఆర్టీసీ క్రాస్ రోడ్లో కూడా మరో మల్టీప్లెక్స్ ప్రారంభించనున్నట్టు 2 నెలలుగా వార్తలు వినిపించాయి. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే తాజాగా మాత్రం మహేష్ AMBని బెంగళూరుకు విస్తరించినట్టు అధికారిక ప్రకటన వచ్చింది. దీనికి సంబంధించి ఏషియన్ సంస్థ అధికారికంగా సోషల్ మీడియాలో ప్రకటన చేసింది. త్వరలోనే ఈ మల్టీప్లెక్స్ను ప్రేక్షకుల ముందుకు తీసుకురానుంది బెంగళూరులో. ఈ బిజినెస్లో మహేష్ బాబుతో పాటు ఇతర హీరోలు కూడా ఉన్నారు. ఇప్పటికే విజయ్ దేవరకొండ మహబూబ్ నగర్లో ఓ మల్టీప్లెక్స్ను ప్రారంభించారు. ఇది కూడా సక్సెస్ అయింది. అల్లు అర్జున్ అమీర్పేటలోని AAA cinemas పేరుతో మల్టీప్లెక్స్ ప్రారంభించారు. ఇక రవితేజ కూడా ఏషియన్ సంస్థతో కలిసి ART cinemas పేరుతో ఈ రంగంలో అడుగు పెట్టుతున్నట్టు వార్తలు వచ్చాయి. సినిమా తారలు వ్యాపారాలు చేయడం సర్వసాధారణమైన విషయం. కొందరు ఇతర వ్యాపారాలు చేస్తే మరికొందరు మాత్రం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన బిజినెస్లే రన్ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు సినిమా తారలు ప్రొడక్షన్ హౌస్ ఎక్కువగా రన్ చేసేవారు, నిర్మాతలుగా కూడా సక్సెస్ అయ్యేవారు. కానీ ప్రస్తుతం సినిమా థియేటర్ల వైపు హీరోలు అడుగులు వేస్తున్నారు. మల్టీప్లెక్స్ కల్చర్ విస్తరిస్తున్న తరుణంలో చాలామంది హీరోలు ఈ రంగంలో అడుగు పెడుతున్నారు. ముఖ్యంగా చిన్న చిన్న పట్టణాల్లో కూడా మల్టీప్లెక్స్లకు ఆదరణ పెరుగుతోంది. హీరోలు తమ మల్టీప్లెక్స్లో పెట్టుబడులు భారీగా పెడుతున్నారు. మొదటి వరుసలో ఉంటారు ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు. AMB పేరుతో హైదరాబాద్లోని గచ్చిబౌలిలో మహేష్ తొలి మల్టీప్లెక్స్ను ప్రారంభించిన విషయం తెలిసిందే. భారీ స్క్రీన్లతో ఏర్పాటు చేసిన ఈ మల్టీప్లెక్స్ మంచి సక్సెస్ అయింది. తాజాగా మహేష్ బాబు AMBని విస్తరించే పనిలో పడ్డారు. ఇందులో భాగంగా మరో పట్టణంలో కూడా ఈ సేవలను అందుబాటులోకి తీసుకువస్తున్నారు. తాజాగా హైదరాబాద్ ఏషియన్ సంస్థలో కలిసి గచ్చిబౌలిలోని మల్టీప్లెక్స్ రన్ చేస్తున్నారు మహేష్. త్వరలోనే ఆర్టీసీ క్రాస్ రోడ్లో కూడా మరో మల్టీప్లెక్స్ ప్రారంభించనున్నట్టు 2 నెలలుగా వార్తలు వినిపించాయి. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే తాజాగా మాత్రం మహేష్ AMBని బెంగళూరుకు విస్తరించినట్టు అధికారిక ప్రకటన వచ్చింది. దీనికి సంబంధించి ఏషియన్ సంస్థ అధికారికంగా సోషల్ మీడియాలో ప్రకటన చేసింది. త్వరలోనే ఈ మల్టీప్లెక్స్ను ప్రేక్షకుల ముందుకు తీసుకురానుంది బెంగళూరులో. ఈ బిజినెస్లో మహేష్ బాబుతో పాటు ఇతర హీరోలు కూడా ఉన్నారు. ఇప్పటికే విజయ్ దేవరకొండ మహబూబ్ నగర్లో ఓ మల్టీప్లెక్స్ను ప్రారంభించారు. ఇది కూడా సక్సెస్ అయింది. అల్లు అర్జున్ అమీర్పేటలోని AAA cinemas పేరుతో మల్టీప్లెక్స్ ప్రారంభించారు. ఇక రవితేజ కూడా ఏషియన్ సంస్థతో కలిసి ART cinemas పేరుతో ఈ రంగంలో అడుగు పెట్టుతున్నట్టు వార్తలు వచ్చాయి.